Rangareddy జిల్లా తలకొండపల్లి మండలం గట్టిపల్లి గ్రామానికి గట్టిపల్లి గ్రామం మండల కేంద్రంగా ప్రకటించాలని గత కొన్ని ఏండ్లుగా ధర్నాలు చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం గిట్లా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు గిట్లా సభలపైన హామీలు ఇవ్వడం జరిగింది. అన్ని రకాలుగా గట్టిపల్లి చాలా అభివృద్ధి చెందింది. అంగన్వాడీ స్కూళ్ళు కానీ ఒక మూడు ఉన్నాయి, పసుల దవాఖానా, ప్రాథమిక కేంద్రాలు, హాస్టలు, డీలర్ షాపులు ఒక మూడో నాలుగో డీలర్ షాపులు ఉన్నాయి. మా బుధవారం రోజు అంగడి, ఒక చుట్టుపక్కల గ్రామాలు ఒక పదహారు గ్రామ పంచాయతీలు, తండాలు కానీ గ్రామ పంచాయతీలు కానీ మా మా గ్రామానికే లింక్ అయి ఉన్నాయి. మా గ్రామ పంచాయతీల ఎన్నో రెవెన్యూ ప్రకారం కానీ చాలా ఎక్కువ ఉంది, వెల్జాల కంటే ఎక్కువ ఉంది. తలకొండపల్లి మండల్లో ఇది పెద్ద గ్రామ పంచాయతీ. ఈ ప్రభుత్వం అన్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్న గుర్తించి మా మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా కాన్సెన్స్కు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మా కా మా మా మండలకు సంబంధించిన పక్క గ్రామ పంచాయతీ ఖానాపూర్కు సంబంధించిన శాసనసభ్యులు కాశిరెడ్డి నారాయణ రెడ్డి గారు గుర్తించి మా గట్టిపల్లి గ్రామంగా గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కాశిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఇట్లా ఎన్నో పనులు చేసిండు. ఎందుకంటే గత ఆయన ఎమ్మెల్సీ ఉన్నప్పుడే ఆయన హామీ ఇచ్చిండంటే ఎన్నో కార్యక్రమాలల్లో రోడ్డు రోడ్డు ఈ మండల్లో రోడ్లు వచ్చినాయంటే ఆయనదే. వాస్తవానికి నిజం చెప్పాలంటే ఆయన ఇచ్చింది మా గట్టిపల్లి ఏంది చింతలపల్లికి వెళ్ళి గట్టిపల్లికి ఎన్నో సంవత్సరాలుగా ఆ రోడ్డు శాంక్షన్ అవుతున్నాయి పోతున్నాయి. కానీ ఈయన ఎమ్మెల్సీ ఉంటే ఆ రోడ్డుని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గట్టిపల్లిపై ప్రేమ ప్రేమగా చూయించి నువ్వు సీఎం దృష్టికి తీసుకెళ్లాలని కసిరెడ్డి నారాయణ రెడ్డిని గారిని కోరుకుంటున్నాము. మా గ్రామంలో గట్టిపల్లి గ్రామంలో దాదాపు ఒక ఎనభై మహిళా సంఘాలు ఉన్నాయి. ఈ బ్యాంకు ఊరుకొండపేట బ్యాంకు గట్టిపల్లి మీదనే నడుస్తుంది. ఈ గట్టిపల్లి మహిళా సంఘాలు లేకపోతే, రైతులు ఖాతాలు తీయకపోతే ఊరుకొండపేట గిట్లా లేదు. ఈరోజు ఊరుకొండపేట ఆ బ్యాంకుగా గట్టి యాక్చువల్గా గట్టిపల్లికే ఆ బ్యాంకు కేటాయిస్తే దాన్ని మా దగ్గర ఉన్న పెత్తందారు వ్యవస్థ దాన్ని ఊరుకొండపేటకు మార్ మార్చడం జరిగింది. అదేవిధంగా ప్రపోజల్ వచ్చినప్పుడు ఇట్లా గట్టిపల్లి మండలిగా ప్రకటించాలని కొన్ని సందర్భాల్లో మాట్లాడుకుంటే అదే పెత్తందారి వ్యవస్థ తలకొండపల్లికి పోయిందని మా పెద్దలు అంటున్నారు.
కానీ ఇప్పటికైనా దయుంచి మా మా శాసనసభ్యులు దాన్ని ఎంక్వైరీ చేయిస్తారా, ఏం చేయిస్తారో ఒకసారి అన్ని రకాలుగా అభివృద్ధి చెందిందని మేము అనుకుంటున్నాం. ఇక్కడనే ఈ మన తలకొండపల్లి కంటే పెద్దగా హాస్పిటల్ ఉంది. మన అంగడి వాళ్ళు ప్లస్ హాస్టలు రకరకాలుగా అభివృద్ధి చెందింది. దీన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని మా యువజన సంఘాలు, మహిళా సంఘాలు, మెయిన్గా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. బ్యాంక్ ఇప్పటి వరకు బ్యాంకులు లేవు. ప్రతి ఒక్క లీడర్ దగ్గర తిరిగినాం, ప్రతి ఒక్కరి దగ్గరికి, ఎమ్మెల్యే, ఎంపీ, దా ముఖ్యమంత్రి దగ్గరికి ఇట్లా పోయినాం. కానీ గత ప్రభుత్వం ఏం చేయలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి హయాంలో చేస్తారని మేము కోరుకుంటున్నాము.
తలకొండపల్లి మండలం గట్టిప్పలపల్లి గ్రామం. ఈ గట్టిప్పలపల్లి గ్రామము తలకొండపల్లి మండలంలో మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్నది. అయితే ఈ మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్నది, ఇక్కడ ఎన్నో వసతులు ఉన్నాయి. ఒక రైతు తను ఖాతా తెరవాలన్నా లేకపోతే ఒక లోన్ తెచ్చుకోవాలన్నా ఊరుకొండపేటకు వెళ్ళవలసి వస్తుంది. ఊరుకొండపేటకు వెళ్ళాలంటే ఆ రోజు మొత్తం ఆ రైతు ఏం చేయాలి? మొత్తం పనులు మొత్తం మానేసుకొని పొద్దున వెళ్ళి సాయంత్రం వరకు ఆ బ్యాంక్ కాడకు పోతే ఆ బ్యాంక్ కాడ పని అవుతుందా కాదా అనేది కూడా తెలియదు. మరుసటి రోజు వెళ్ళాల్సి వస్తుంది. అట్లా ఆ విధంగా మా ఊరికి వచ్చే బ్యాంకును ఏదో లోపల ఏం జరిగినావో తెలియదు, కానీ మా మా బ్యాంకును అక్కడ తీసుకుపోవడం జరిగింది. గత ప్రభుత్వాల మీకు బ్యాంకుని ఇస్తామని చెప్పింది. మెయిన్గా మా కోరిక ఏంటంటే మండలం గురించి మేము ఉద్యమం చేసినాం. ఉద్యమం చేసిన కాలంలో ఈ మా ఎమ్మెల్యే గారు కానీ మా అప్పుడున్న ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు మీకు మండలం ఇస్తామని చెప్పి చెప్పిండు. అంతలోనే ఈ ఎన్నికల కమిషను కోడి విధించడంతో పాటు అక్కడికే ప్రభుత్వం అక్కడి నుంచే కుంటుపడిపోయింది. ఇదే ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి సారు ఇక్కడకు మేము అప్పుడు ఉద్యమం చేసే కాలంలో కసిరెడ్డి నారాయణ రెడ్డి సార్ వచ్చినప్పుడు మేము లేచిండు, మీకు ఏ విధంగానైనా చేసి మండలం చేసే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి హామీ ఇచ్చిండు. ఇప్పుడు అయితే మా అదృష్టం కొద్దీ ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కొండారెడ్డిపల్లికి సంబంధించిన రేవంత్ రెడ్డి సారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి మా కాన్స్టిట్యున్సీకి సంబంధించే ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెల గెలుపొందడం జరిగింది. కాబట్టి మాకు ఇప్పుడు మండలం అవకాశం మండలం అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. దయచేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నది ఏమంటే ఇప్పటికన్నా మా గ్రామ ప్రజల, మా చుట్టుపక్కల గ్రామ ప్రజల మనోవేదనలను అర్థం చేసుకొని మా గ్రామాన్ని గట్టిపలపల్లి గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేస్తారని మేము కోరుకుంటున్నాం. త్వరలోనే మేము మా ఉద్యమ ఇంతకుముందు ఉద్యమం చేసిన నాయకులతోటి, అలాగే గ్రామ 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 ప్రజలతోటి, అలాగే కుల సంఘాలతోటి, అలాగే అందరితోటి కలిసి విద్యార్థి సంఘాలతోటి కలిసి త్వరలోనే మేము సీఎం గారిని త్రూ ఎమ్మెల్యే ద్వారా కలవబోతున్నాం. ఈ గట్టిపల్లి గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని మేము మనసారా కోరుకుంటున్నాం.